Hi friends, welcome back to my channel Princess Megha. అదిగో పాము. నేనైతే చాలా డేర్ చేసి జింకకు పెట్టడానికి వెళ్తున్నాను. మా చిన్న పిల్లల కష్టాలు ఎప్పుడు తీరుతాయో ఏమో దేవుడా. Hi friends, welcome back to my channel Princess Megha.
స్వాగతం సుస్వాగతం.
ఈరోజు బ్లాగ్ ఏంటో తెలుసా? ఈరోజు అయితే మేము అయితే కిన్నెరసాని వచ్చేసాము. మీరు ఎప్పుడైనా వస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు అయితే కిన్నెరసాని చూసేద్దాం, వచ్చేయండి. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలా? నాకైతే వాటర్లో పాము కనపడింది. మీకు చూపిస్తాను, తొందర రండి.
నాకు చాలా టెన్షన్ ఉంది, వెళ్ళిపోదాం పద.
అదిగో పాము. చూశారుగా, నాకైతే చాలా భయం వేసింది. మీకు కూడా పాములంటే భయమేనా? అక్కడి నుంచి అయితే మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చాక ఏం చేశానో తెలుసా? అక్కడ చెట్లు ఉంటాయిగా, అక్కడ పూలు ఉంటాయిగా, వాటి దగ్గర ఆడుకుంటే మంచిగా ఎంజాయ్ చేశాను అనమాట. ఇప్పుడు అయితే మేము డియర్స్ దగ్గరికి వచ్చాము. చూసారా డియర్స్ ఎంత బ్యూట్గా ఉన్నాయో? నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకో విషయం తెలుసా మీకు? అయితే నాకు చాలా భయం వేసింది.
మేఘ, ఇట్రా మేఘ, ఫోటో దింపు.
మా అమ్మ చెప్తూనే ఉంది, కానీ నేనే భయపడ్డాను.
ఉందిగా తల్లి.
ఈ జింక చూడండి ఏం చేస్తుందో.
దగ్గర దా, నన్ను పట్టుకుందిరా.
ఈ జింక చూడండి, ఫోటో కోసం స్టిల్ చేసింది.
అది చూడు మంచిగా స్టిల్ ఇస్తుంది. హాయ్.
ఇది కూడా నాలాంటిదే అనుకుంటా.
హలో.
మా నాన్న జింకకి కంకి పొట్టు పెడుతున్నాడు. అది చూడండి ఎలా తింటుందో.
కిందది కింద బొక్కలోంచి
ఇదేమో స్మెల్ చూస్తుంది తినకుండా.
ఏం కాదు, మంచిది స్మెల్ చూస్తుంది.
నేనైతే చాలా డేర్ చేసి జింకకు పెట్టడానికి వెళ్తున్నాను. చూడండి నేను ఎంత బాగా పెట్టానో. మీరు ఎప్పుడైనా పెట్టారా?
కొంచెం ముందు జరుగు, దాని నోటికి అందొద్దా?
నిజం చెప్పనా, నాకైతే చాలా భయం వేసింది. అదేమో తినదు, కానీ నన్నేమో పెట్టమంటున్నాడు.
దాన్ని పెట్టు.
ఏం చేద్దాం? మా చిన్న పిల్లల కష్టాలు ఎప్పుడు తీరుతాయో ఏమో దేవుడా.
అయ్యో దేవుడా.
మీకు ఒక సీక్రెట్ చెప్పనా? మా నాన్నకి ఎవరికి కనపడకుండా బనానా తీసుకుని వచ్చి జింకకు పెడుతున్నాడు. చూద్దాం అది తింటదో లేదా. అది గోతనిస్తుంది.
అందట్లేదు అబ్బా దానికి.
అబ్బా దానికి బాగా నచ్చింది, మంచి తిన్నట్టుంది.
బాగుందా?
ఓకే ఓకే, క్యారీ ఆన్ అమ్మా, క్యారీ ఆన్. బాయ్ జింక, నేను ఆడుకోవడానికి పార్క్కి వెళ్తున్నాను.
బాగుందా? టేస్ట్ బాగుందా? హాయ్ చెప్పు.
హాయ్
హలో ఫ్రెండ్స్, మేము ఉయ్యాలూగుతున్నాము.
హలో ఫ్రెండ్స్, మేము ఉయ్యాలూగుతున్నాము.
గట్టిగా
అంటే ఇది పార్కు.
పార్కులో ఉయ్యాలూగుతున్నాం.
అవును.
చాలాగా.